Nirmal జిల్లా భైంసా పట్టణ బంద్కు హిందూ దేవాలయాలు పరిరక్షణ సమితి సభ్యులు పిలుపునిచ్చారు. హిందూ దేవాలయాల్లో వరుస దొంగతనాలు, దేవతా విగ్రహాలు ధ్వంసం కావడంతో నిరసన వ్యక్తం చేస్తూ భైంసా బంద్కు పిలుపునిచ్చారు. నిన్న భైంసాలో నాగదేవత ఆలయం చోరీకి పాల్పడుతూ దేవత విగ్రహాలను ధ్వంసం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బంద్కు ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ మద్దతు తెలిపారు.
వెళ్లే దారిలో నాగదేవత మందిరంలో చోరీ జరగడం, అదేవిధంగా విగ్రహాలను ధ్వంసం చేయడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఇంతకుముందు కుబీర్లో వరుసగా హుండీలు చోరీ అవ్వడం, విగ్రహాలపై దాడి జరగడం, దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒకటే, రాను రాను ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అయితే అధిక మెజార్టీ ఉన్న హిందువుల దేవాలయాలపైనే దాడి జరగడం చాలా బాధాకరం. మేము హిందూ సంఘాల ద్వారా, బీజేపీ ద్వారా ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇలాంటి దాడులు దేవాలయాలపైన ధ్వంసం చేయడం, హుండీలు చేరు చోరీ చేయడం జరగకుండా ప్రభుత్వము బందోబస్తు పెంచాలి. హెచ్చరిస్తున్నాం. ఇలాంటి జరిగితే ఖచ్చితంగా పెద్ద మొత్తాన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను బీజేపీ పార్టీ ద్వారా, హిందూ సంఘాల
nirmal జిల్లా భైంసా పట్టణ బంద్కు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి సభ్యులు పిలుపునిచ్చారు. హిందూ దేవాలయాల్లో వరుస దొంగతనాలు, దేవత విగ్రహాలు ధ్వంసం కావడంతో నిరసన వ్యక్తం చేస్తూ భైంసా బంద్కు పిలుపునిచ్చారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
గత కొన్ని రోజులుగా హిందూ ఆలయాల్లో వరుస దొంగతనాలతో పాటు ఇటు దేవతా విగ్రహాలు ధ్వంసం చేయడంతో హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి సభ్యులైతే భైంసా పట్టణ బంద్కైతే పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో భైంసా పట్టణంలో ఇటు వస్త్ర వ్యాపారులతో పాటు చిరు వ్యాపారులు కూడా పూర్తిగా స్వచ్ఛందంగానైతే బంద్లో పాల్గొన్నారు. ఈ బంద్లో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటు పోలీసులు అయితే భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. గత కొద్ది రోజుల క్రితం భైంసాలో నాగదేవత ఆలయంలో చోరీకి పాల్పడమే కాకుండా దేవతా విగ్రహాలను ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలనేసి హిందూ సంఘాలు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నాయి. వరుసగా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు ఆ ఆలయాల్లో విగ్రహాలను ధ్వంసం చేస్తుండడంతో అయితే హిందూ ఉత్సవ సమితి సభ్యులు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ ఇటువంటి చర్యలకు, దుశ్చర్యలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. హిందూ ఉత్సవ సమితి ఇచ్చినటువంటి బంధు పిలుపులో భాగంగా ముత్తూరు ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ కూడా పూర్తిగా మద్దతునైతే తెలిపారు. ఇటువంటి ఇటువంటి చర్యలకు పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా రామారావు ఎమ్మెల్యే రామారావు పటేల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు జిల్లాలో కూడా హాట్ టాపిక్ గా మారాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ దేవాలయాలను కాపాడుకునే దిశగా చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వరలక్ష్మి.
Right Srinivas, thank you.